కడప జిల్లా జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో నిలిచింది. నీతి ఆయోగ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆస్పిరేషనల్ డిస్టిక్ కార్యక్రమంలో కడప జిల్లా టాప్ ప్లేస్లో నిలిచింది. దేశవ్యాప్తంగా అత్యంత వెనకబడిన జిల్లాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రోగ్రాంని ప్రారంభించింది. జాతీయ స్థాయిలో మొత్తం నూట పన్నెండు జిల్లాలను ఎంపిక చేసింది కేంద్ర ప్రభుత్వం. వీటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, వైఎస్ఆర్ కడప జిల్లాలు ఎంపికయ్యాయి. జిల్లా నుంచి ఇద్దరు నాయకులు ముఖ్యమంత్రులయ్యారు. వారిలో ఒకరి పేరు మీద వైఎస్ఆర్ కడప జిల్లా అనేటువంటి నామకరణం జరిగింది. అయినా కూడా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం వంటి కొండ ప్రాంతాలతో కూడినటువంటి గిరిజన జిల్లాల స్థాయిలో కడప జిల్లా వెనకబడి ఉండడం దురదృష్టకరం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కడప జిల్లా అభివృద్ధి మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. వైసీపీ అధినేత సొంత జిల్లా అనేటువంటి వివక్షకు తావు లేకుండా వెనకబడినటువంటి ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి పట్టుదలతో కృషి చేస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందులకి సాగునీటిని సరఫరా చేసిన చంద్రబాబు మళ్ళీ తన హయాంలోనే పులివెందులకు సాగునీటిని అందించేటువంటి పథకాన్ని అయితే పూర్తి చేస్తూ ఉన్నారు. ఆస్పిరేషనల్ డిస్టిక్ ప్రోగ్రాంలో భాగంగా మాతా శిశు ఆరోగ్య సంరక్షణ, విద్యారంగంలో మౌలిక వసతుల కల్పన, ప్రకృతి వ్యవసాయంలో ప్రోత్సాహం, బ్యాంకింగ్, డిజిటల్ చెల్లింపులు, రైతులు పేదలకు రుణ సదుపాయం విస్తరణ, అలాగే యువతలో నైపుణ్యాల అభివృద్ధి, ఉపాధి కల్పన వంటి అంశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలతో పాటుగా వెనకబడిన జిల్లాలకు ఇచ్చేటువంటి ప్రత్యేక గ్రాంటును సమర్థంగా వినియోగించుకున్నటువంటి జిల్లాలకు ర్యాంకులు ఇచ్చారు. ఇందులో కడప జిల్లాకు మొదటి స్థానం దక్కింది. జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ సారథ్యంలో అధికారులంతా సమిష్టి కృషితో ఈ ఘనత సాధించారు. అదే స్ఫూర్తితో కడప జిల్లాను వెనకబడిన జిల్లాల జాబితా నుంచి అభివృద్ధి చెందిన జిల్లాల లిస్టులో చేర్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలను అయితే రూపొందిస్తూ ఉంది.